Ayurvedam రెండు రకాలు ఉంటాయమ్మా. ఒకటి ఏంటంటే మీరు అన్నట్లుగా జబ్బులు లేకుండా how to prevent diseases and how to lead healthy life అనేది ఫస్ట్ టాపిక్.
హ్మ్.
అయితే డిసీజ్ వైజ్గా ఏ వ్యాధులు వస్తే ఏ వ్యాధులకి ఎటువంటి చికిత్సలు చేయాలి, ఆపరేషన్ వరకు వెళ్లకుండా మనం ఎలా కాపాడుకోవాలి అనేది కూడా ఆయుర్వేదంలో అన్ని వ్యాధులకి చికిత్సలన్నీ, ఇప్పుడు వచ్చే లేటెస్ట్ వ్యాధులకి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి, క్యాన్సర్స్ కూడా ఆయుర్వేదంలో చాలా చక్కని చికిత్సా విధానాలు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఆయుర్వేదం రెండు రకాలు, స్వస్థస్య స్వాస్థ్య రక్షణం, ఆతురస్య ఉపశమనం. అందుచేత ఏంటంటే వ్యాధి పీడితుడికి వ్యాధి తగ్గేలాగా చేయడం ఒక స్టెప్ అయితే, వ్యాధి రాకుండా ఎలా మనం కేర్ తీసుకోవాలి అంటే చిన్నప్పటి నుంచి మనం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచి, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి కూడా మనం చాలా మంచి మంచి జాగ్రత్తలు తీసుకుంటే అసలు చాలా వరకు మనం వ్యాధులు రాకుండా జీవించవచ్చు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయుర్వేద గురించి మనం ఎన్ని అనుకున్నా కొన్ని సందేహాలు ఉంటాయి.
అవునమ్మా.
ఏదైనా చిన్న జ్వరం వచ్చినా, ఇప్పుడున్న జనరేషన్లో ఏదైనా చిన్న జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా యాంటీబయాటిక్ వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా ఆయుర్వేదం మనకి ఏం చెప్తుంది అసలు?
అంటే అసలు ఏ వ్యాధికి కూడా మనం తొందరపడి మందులు వేసుకోక్కర్లేదు, యాంటీబయాటిక్ వరకు వెళ్ళక్కర్లేదు. కొంచెం పెయిన్ ఉండి మనం భరించగలగడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఎవరికి భరించే ఓపిక లేదు. బయట షాప్లో ట్యాబ్లెట్ దొరుకుతుంది కదా, ట్యాబ్లెట్స్ ఇంట్లో ఇంత స్టాక్ పెట్టుకుంటారు.
హ్మ్.
Pain killers, fever tablets, diarrhoea tablets వాళ్ళకి వాళ్ళే వేసేసుకుంటూ ఉంటారనమాట.
ఆ!
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బఠానీలు వేసుకున్నట్టుగా వేసేసుకుంటున్నారు. సో అది చాలా బ్యాడ్.
హ్మ్.
సో మనం రాకుండా మనకు పాత రోజులు ఏంటంటే కొంచెం రొంప చేస్తుంది అనే లక్షణం కనపడిన వెంటనే బామ్మ చక్క పాలల్లో వీలైతే ఆవు పాలల్లో మిరియాలు వేసేసి చక్కగా మరగబెట్టేసి అది తాగేసి అనేవాళ్ళు. తర్వాత లంకనం పరమౌషధం, ఆ మర్నాడు భోజనం పెట్టేవాళ్ళు కాదు. ఆ రోజు ఉపవాసం ఉండి ఎక్కువగా వేడి నీళ్ళు తాగుతూ అలా జాగ్రత్తగా లిక్విడ్స్ తీసుకుంటూ మేనేజ్ చేస్తే ఆటోమేటిక్గా శరీరానికి రెస్ట్ ఇచ్చేసరికి అంటే తను తను హీల్ చేసుకునే గుణాలు చాలా ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా జ్వరం వరకు వెళ్లకుండా, డయేరియా వరకు వెళ్లకుండా, ఇంకా అదర్ ప్రాబ్లమ్స్, పెయిన్స్ అని ఏ ఒకటి పెరగకుండా అక్కడికి ఆగిపోయి మళ్ళీ శరీరం తన కంట్రోల్లోకి నార్మల్కి వచ్చేసేది.
హ్మ్. Liquid foods. హుహు.
సో ఆ మర్నాడు ఏంటంటే కొంచెం చారన్నం పెడతారు, ఎక్కువ అన్ని రకాలు పెట్టకుండా కొంచెం ధనియాల కారపొడి చారు పెట్టేసరికి ఇంక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో ఎలిమినేట్ అయిపోతాయి. సింపుల్ డైట్ ప్లాన్ తోటి అసలు మనం రొంప, దగ్గు, జ్వరము, ఆస్తమా ఇలా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ఎమర్జెన్సీలు ఐసీయూకి వెళ్ళిపోయి రకరకాలకి ఇప్పుడు ఏదొచ్చినా సరే అసలు ముందు పేషెంట్సే అడుగుతారు, నాకు స్కానింగ్ అవసరం, నాకు ఎంఆర్ఐ తీస్తారా, ఎక్స్రే తీస్తారా, బ్లడ్ టెస్ట్లు అన్నీ చేస్తారా, మొత్తం అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి అని పేషెంట్సే అడుగుతుంటారు, డాక్టర్స్ని అనుకోవాల్సిన లేదు.
హ్మ్.
సో అంత అక్కర్లేదు. మనం పాత రోజుల్లో లాగా మన అమ్మ బామ్మమ్మ చెప్పినటువంటి చిట్కాలన్నీ పాటిస్తే అసలు మనకి చాలా వరకు వ్యాధులు రాకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అందులో ఏంటంటే రకరకాలుగా ఈ రోజు మన రోజు ఇంట్లో కేర్ తీసుకోవడంతో పాటుగా రసాయన చికిత్స అని స్పెషల్గా ఉంటుంది. అదేంటంటే తొందరగా వార్ధక్యం రాకుండా ఉండేలాగా ఉపయోగపడుతుంది. అందులో ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే అందరికి ఈజీగా ఉండేది ఉసిరికాయ తినడం. రోజు ఉసిరికాయ తినడం. ఉసిరికాయలో ఆల్మోస్ట్ 6 రుచులు ఉంటాయన్నమాట. అలాగే కరక్కాయలో కూడా 5 రుచులు ఉంటాయి, ఉసిరికాయలో కూడా 5 రుచులు ఉంటాయి, వెల్లుల్లిపాయలో కూడా 5 రుచులు ఉంటాయి. సో ఈ 3 మన ఆహారంలో రోజు ఉండేలా చేసుకుంటే మనం షడ్రుచులతో కూడిన ఆహారం తింటున్నట్టే. షడ్రుచులతో కూడిన ఆహారం తింటూ ఉంటే మనకు అసలు చాలా వరకు వ్యాధులు రావు. ఇప్పుడు ఇన్ని రకాల వ్యాధులు రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మనం సెలెక్టివ్గా తింటున్నాం.
ఎస్,
తీపి చాలా టేస్ట్ బాగుంటుంది కదా, నోట్లో పెట్టుకున్న వెంటనే చాలా ఆనందం.
అడిక్టివ్గా ఉంటుంది.
సో అన్ని రకాల చాక్లెట్స్ దగ్గర నుంచి స్వీట్స్, ఐస్ క్రీమ్స్, రకరకాల స్వీట్స్. ఎన్ని స్వీట్స్ అంటే భోజనాలకి వెళ్ళి బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అసలు 10 to 20 varieties of sweets పెడుతున్నారు.
అదే.
అసలు ఇంకా ఒక్కొక్కటి ఇంత టేస్ట్ చూసినా కానీ అసలు అదే ఒక 200 గ్రాములు మినిమం అయిపోతుంది కదా, స్వీట్స్ తోటి నిండిపోద్ది పొట్ట.
హ్మ్.
అలా తినేసి ఇంచుమించుగా ఎప్పుడు భోజనాలు ఉంటాయి మనకి, ఎప్పుడు ఫంక్షన్సే కదా.
హ్మ్.
సో ఎక్కువ స్వీట్స్ తీసుకోవడం, అలాగే ఫ్రూట్స్లో కూడా ఎక్కువ స్వీట్నెస్ ఉంటుంది కదమ్మా.
హ్మ్.
సో స్వీట్నెస్ ఎక్కువ తీసుకోవడం వలన మనకి మెటబాలిక్ డిజార్డర్స్ అయినటువంటి డయాబెటీస్ కానీ, ఒబెసిటీ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓడి, వీటన్నిటికీ మెటబాలిక్ యాక్టివిటీలో వచ్చినటువంటి ప్రాబ్లం. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే స్వీట్స్ ఎక్కువగా, ఫుడ్ సెలెక్టివ్గా స్వీట్స్ ఎక్కువ తినడం. తర్వాత అసలు ముఖ్యంగా టేస్ట్లో ఏంటంటే మనకి తిక్తరసం, కషాయ రసం ఆహారం తప్పనిసరిగా మనం రోజు తీసుకోవాలి. తిక్తరసం అంటే చేదు, చేదు అంటే అసలు ఎవ్వరు ఇష్టపడరు.
ఓహ్!
అలాగే కషాయం అంటే వగరు. సో ఇవన్నీ ఉండే ఏంటంటే పచ్చి మామిడికాయ ఇలాంటి వాటిల్లో చేదు, వగరు ఇవన్నీ ఉంటాయి. దాంతోపాటు మన కాకరకాయలు పాత రోజుల్లో ఇంట్లో తీగల మీద ఫెన్సింగ్ మీద పాకించేసేవాళ్ళు.
హ్మ్.
బోల్డ్ కాకరకాయలు కుప్పలు కుప్పలు కేజీలు కేజీలు కాస్తూ ఉండే. సో కాస్తున్నప్పుడు ఆటోమేటిక్గా రోజు విడిచి రోజు, 2 రోజులకు ఒకసారి కాకరకాయ కూర తప్పనిసరి, ఒకరోజు పులుసు అయితే ఒకరోజు వేపుడు, అలా ఏదో ఒకటి తింటూ ఉండేవాళ్ళం. సో తర్వాత అలాగే మనం పొద్దున్నే దంతధావనం కూడా పళ్ళు తోముకోవడం కూడా వేప పుల్లతోటి చేసుకునేవాళ్ళు. వేప పుల్ల ఏంటంటే చేదు. సో చేదుతోటి పొద్దున్నే మనం దంతధావనం చేసుకోవడం వల్ల ఇక్కడ ఉండేటువంటి నెగిటివ్ బ్యాక్టీరియా అంతా చచ్చిపోతుంది.
హ్మ్.
ఆ రసం లోపలికి వెళ్ళడం వలన మొత్తం ఈ జిఐ ట్రాక్ట్ 6 మీటర్లు కూడా మనకి ఆ చేదు వలన అక్కడ ఉండేటువంటి క్రిములన్నీ కూడా చనిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి పాజిటివ్ బ్యాక్టీరియా అంటే గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
హ్మ్.
సో మనకి ఎప్పుడు కూడా గట్ హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా మనం హెల్తీగా ఉంటాం.
ఓహ్!
సో అందుచేత మనకి చేదుతో కూడినటువంటి వేప పుల్లతోటి పళ్ళు తోముకోవడంతో మొదలు పెడితే మన దినచర్య అసలు అదే పెద్ద ప్రివెంటివ్ కేర్ అనమాట. ఈ టూత్ పేస్ట్, తీయటి టూత్ పేస్ట్, రకరకాల కలర్స్, ఫోమ్స్ తోటి మెరుస్తూ ఉండేటువంటివి అవి తినడం మొదలుపెట్టి, అవి వాటితో తోముకోవడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒక రకంగా తినడం అనాలి.
హ్మ్.
పిల్లలైతే ఎక్కువ ఎక్కువ నోట్లో పెట్టుకుని తినేస్తుంటారు కదా.
హ్మ్.
సో అప్పటి నుంచే మనకి నా డయాబెటీస్ ప్రాబ్లమ్స్ అన్నీ పెరిగినాయి. కాబట్టి బేసిక్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఆయుర్వేదాల్లో కొన్ని 10 పాయింట్స్ తీసుకుని మనం ప్లాన్ చేసుకుంటే కనుక డెఫినెట్గా మనం చాలా వరకు డిసీజెస్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
హ్మ్.
ప్రివెంటివ్ కేర్ అనమాట.
ఓకే.
సో అంత గొప్ప శాస్త్రం అసలు. ఒక Ayurvedam గురించి చెప్పాలన్నా ప్రాక్టీస్ చేయాలన్నా ఒక జీవితం సరిపోదు అనిపిస్తుంది నాకైతే. నాకు కనీసం ఇంకో 10 జీవితాలు ఉంటే కానీ నేను ఆయుర్వేదాన్ని నేను అనుకున్న లెవెల్లో చేయగలనేమో అనిపిస్తుంది.
హ్మ్.